Praise the Lord. దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 35వ అధ్యాయము 4వ వచనం, భయపడక ధైర్యముగా ఉండుడి. సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. భయపడక ధైర్యముగా ఉండుడి. సో దేవుడు ఉదయకాలము భయపడక ధైర్యముగా ఉండుడి అని సెలవిస్తూ ఉన్నాడు. మనం కొన్నిసార్లు అంటే వినరాని వార్తలు వింటూ వచ్చినప్పుడు, కొన్నిసార్లు అంటే బలహీనమైన పరిస్థితుల్లో భయపడుతూ ఉంటాం, ధైర్యం లేని పరిస్థితులు మనం ఎదుర్కొంటాం. ఇక్కడ వాక్యంలో చదివినట్లయితే, సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాలను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. అంటే కొన్నిసార్లు మనము కొన్ని అనానుకూలమైన పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మనం ఎదుర్కొంటూ వచ్చినప్పుడు ధైర్యం ఉండదు మనకి, భయపడుతూ ఉంటాం. అందుకే ఉదయకాలము నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా సో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, భయపడక ధైర్యముగా ఉండుడి. సో మన దేవుడు మనతో వచ్చేటప్పుడు, దేవుడు మనలో ఉన్నప్పుడు ఏ పరిస్థితులను బట్టి కూడా మనము భయపడిన అవసరం లేదు. ఇక్కడ మనం 35వ యెషయా గ్రంథం 35వ అధ్యాయంలో చదివినట్లయితే, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. అంటే అంతటి సంతోషము, ఆనందము, ఉల్లాసము, సంగీతాలు వినబడేటువంటి అసలు అదొక అరణ్యంలో కూడా ఇలాగా వినపడుతుందని అంటే దేవుడు ఉన్న చోట అవి అరణ్యం లాంటి ఎంత భయంకరమైన పరిస్థితులు మన చుట్టూరా ఉన్నా సో దేవుడు మనలో ఉన్నప్పుడు ఆ పరిస్థితులు మనల్ని ఎంత మాత్రమును కదల్చజాలవు. సో నువ్వు ఒకవేళ ఉదయకాలం వినరాని వార్తలను బట్టి, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, చెప్పుకోలేని సమస్యలను బట్టి, రకరకాల పరిస్థితులను ఉదయకాలం ఫేస్ చేస్తూ వాటిని బట్టి నువ్వు దిగులు పడుతూ కూర్చున్నావేమో, దేవుడు ఉదయకాలం నీ జ్ఞాపకం చేస్తున్నాడు, భయపడక ధైర్యముగా ఉండుడి. సో దేవుడు మనలో ఉన్నప్పుడు ప్రతిదీ మన బలహీనమైన పరిస్థితిని ఆయన బలపరుస్తాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనం చదివితే, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు కదా. ప్రభు రక్తం ద్వారా కడుగబడిన మనమందరం కూడా నీతిమంతులమే. సో నీతిమంతుడైన యేసుని మనం కలిగి ఉంటూ వచ్చాం. సో నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందరు. ఎలాంటి పరిస్థితులు మన దగ్గర ఉన్నా కూడా మనం ధైర్యంగా సింహం లాంటి ధైర్యాన్ని మనం కలిగి ఉండి శత్రువును ఎదుర్కోవాలన్నమాట. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 26వ వచనం చదివితే, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. అక్కడ ఆషేరుని గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు అనమాట. అంటే తనకున్న బలహీనమైన పరిస్థితుల్లో దేవుడు తనకి విశ్రాంతి అనుగ్రహిస్తానని చెప్పడమే కాదు, ఆకాశవాహనుడై వచ్చును, ఆయన నీకు సహాయం, దేవుడు మనకు సహాయం చేయటానికి ఆయన ఆకాశవాహనుడై మహోన్నతుడై అంటే ఆయన మేఘవాహనుడు. ఖచ్చితంగా దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో మనం స్వతంత్రించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు చేసేటువంటి ఆశ్చర్యకరమైన సహాయము చాలా గొప్పది కదా. మనం మన పితరుల గురించి చదువుతాం. ఉజ్జియా గురించి చదివినప్పుడు ఆయనకు ఆశ్చర్యకరమైన సహాయం దేవుడు అందించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అబ్రహాముని గురించి చదువుతాం. అన్ని విషయాల్లో దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అంటే ఈ వాగ్దానాలు ప్రతికూల పరిస్థితుల్లో సహితము, కష్టాల్లో సహితము, ఇబ్బందుల్లో సహితము, అంటే రకరకాల పరిస్థితుల్లో కూడా అబ్రహాము తొలగిపోలే, తొట్టిల్లలే. కానీ దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వల్ల బలం పొందినట్లుగా మన వాక్యంలో చదువుతాం. అనేక సార్లు దేవుడు మనతో మన క్వైట్ టైంలో మాట్లాడవచ్చు, డైలీ పోర్షన్లో మాట్లాడవచ్చు, రకరకాల దైవ సేవకుల ద్వారా మాట్లాడవచ్చు, ఇలాగ డైలీ ప్రామిస్ ద్వారా దేవుడు మాట్లాడవచ్చు. కానీ కొన్నిసార్లు మనం సందేహిస్తూ ఉంటాం, అనుమానపడుతూ ఉంటాం. ఉదయకాలం నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు అలానే అనుమానిస్తున్నావేమో, అధైర్యపడుతున్నావేమో. దేవుడు నీకున్న పరిస్థితులన్నింటిలో కూడా భయపడక ధైర్యంగా ఉండు. అంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. అలాంటి గొప్పవాడైన దేవుని మనం కలిగి ఉన్నాం. శత్రువు రకరకాల పరిస్థితులను మన జీవితంలో అనుమతించి మనల్ని జల్లించాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆ పరిస్థితులను బట్టి మనము అధైర్యపడకూడదు, బలహీనం అవ్వకూడదు. శత్రువును జయించే శక్తిగల దేవుని నాలో ఉన్నాడన్న గొప్ప విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండి ఎప్పుడైతే ముందుకెళ్తావో దేవుడు నీ పక్షాన అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన ప్రతి పరిస్థితిలో కూడా అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. భయపడక ధైర్యంగా ఉండుడని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు. పరిస్థితులన్నింటిలో కూడా మీ యొక్క సహాయాన్ని అందించి కృప చూపుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.